తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hyderabad Meerpet murder case మరో మలుపు తిరిగింది. గురుమూర్తికి మరో ముగ్గురు సహాయం చేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. భార్య వెంకట మాధవిని చంపేందుకు భర్త గురుమూర్తికి సహకరించిన ముగ్గురు ఎవరన్నది ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పటికే ఆ ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. గురుమూర్తి అరెస్టైన తర్వాత రోజుకొక సంచలనం బయటపడుతుంది. వెంకట మాధవిని చంపేందుకు భర్త గురుమూర్తికి మరో ముగ్గురు కుటుంబీకులు సహకరించినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారని భావిస్తున్నారు. ఆ ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. పోలీసులు శనివారం నుంచి గురుమూర్తిని కస్టడీలోకి తీసుకొని మరింత లోతుగా విచారిస్తున్నారు. ఈ మర్డర్ కేసులో గురుమూర్తిని రిమాండ్కు తరలించారు. తాజాగా పోలీసులు మరో ముగ్గురు పేర్లను కూడా ఈ కేసులో చేర్చారు. ఈ ఏడాది జనవరి సంక్రాంతి సమయంలో భార్యను డెబ్బై ముక్కలుగా నరికి డెడ్ బాడీని హీటర్లో వేసి ఉడికించిన ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ గురుమూర్తి ఆ తర్వాత ఏం తెలియనట్టుగా అత్తామామలతో కలిసి జనవరి పదిహేనవ తేదీన మిస్సింగ్ కేసు నమోదు చేశాడు. గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యను చంపి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో వేసి ఉడికించాడు. తర్వాత వాటిని తీసుకువెళ్లి సమీపంలోని డ్రైనేజీలో పడేశాడు. బొక్కలను కాల్చి పొడి చేసి చెరువులో కలిపాడు. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదున ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రకాశం జిల్లాకు చెందిన ఉప్పల సుబ్బమ్మ, వెంకటరమణ భార్యాభర్తలు. వీరికి ముగ్గురు బిడ్డలు. పెద్ద కుమార్తె వెంకటమాధవిని పదమూడేళ్ల కిందట అదే జిల్లాకు చెందిన గురుమూర్తికి ఇచ్చి పెండ్లి జరిపించారు. వీరికి ఇద్దరు పిల్లలు. గురుమూర్తి ఆర్మీలో జవాన్గా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. తర్వాత కంచన్బాగ్ డిఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ మీర్పేట పిఎస్ పరిధి జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నాడు. మరోవైపు నిందితుడు చెప్పిన విషయాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్న అధికారులు తలలు పట్టుకున్నారు. మృతదేహాన్ని చెరువులో విసిరేసినట్లు చెబుతున్నా అక్కడ ఇంకా ఆధారాలు లభించలేదు. శరీరం ఆనవాళ్లు లభ్యమైన వెంకటమాధవి పిల్లల డిఎన్ఏతో పోల్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు దొరకలేదు. క్లూస్ టీమ్, ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక కీలకం కానుంది. వెంకటమాధవి అదృశ్యంపైన కేసు నమోదు చేశామని, ఆమె ఇంట్లోకి వెళ్తున్న దృశ్యాలు మాత్రమే లభ్యమైనట్లుగా పోలీసులు తెలిపిన సంగతి తెలిసిందే.
కొన్నాళ్ల నుంచి గురుమూర్తి తన భార్య వెంకటమాధవిపై అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయంలో భార్యాభర్తలకు తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో ఈ నెల పదహారవ తేదీన భార్యతో గొడవ పడిన గురుమూర్తి తర్వాత తన భార్య కనిపించడం లేదని అత్తామామలకు సమాచారం ఇచ్చాడు. తనతో గొడవ పడి భార్య ఇంటి నుంచి వెళ్లిపోయిందని ఒక్కడే వెళ్లి మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు ఇంటి ఎదురుగా పక్కన ఉన్నటువంటి సీసీ కెమెరాలను పరిశీలించారు. అందులో పదహారవ తేదీన గాని ఆ తర్వాత గాని వెంకటమాధవి ఎక్కడా బయటకు వెళ్ళినట్టు గాని లోపలకు వచ్చినట్లుగా కానీ కనిపించలేదు. పలుమార్లు గురుమూర్తి కొన్ని కవర్లతో బయటకు వెళ్లి రావడాన్ని గుర్తించారు. దీంతో అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. తర్వాత వెంకటమాధవి అత్తతో ఫిర్యాదు తీసుకొని సీసీటీవీ ఫుటేజీల గురించి గురుమూర్తికి చెప్పి ప్రశ్నించారు. ఇక కేసు నుంచి బయటపడలేనని అర్థమైన గురుమూర్తి తానే హత్య చేసినట్లుగా ఒప్పుకున్నాడు. తాజాగా గురుమూర్తికి మరో ముగ్గురు సహాయం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. భార్య వెంకట మాధవిని చంపేందుకు భర్త గురుమూర్తికి సహకరించిన ముగ్గురు ఎవరన్నది ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పటికే ఆ ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.